Hi friends, welcome back my channel Fouji wife Srivani world YouTube channel. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి అయితే ఆర్మీలో లీవ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. మేమైతే ఫ్యామిలీతో ఒక 45 డేస్ అయితే లీవ్కి అయితే వచ్చాము. ఇక్కడ 45 డేస్ కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ ఆర్మీ లైఫ్లో ఎట్లా అంటే మనకి ఎన్ని రోజులు లీవ్ ఇస్తే అన్ని రోజులే ఉండాలి. ఒక రోజు ఒక 1 అవర్ కూడా లేట్ అయిపోకూడదు. మనం డ్యూటీలో చేరిపోవాలి ఏ టైం ఉంటే ఆ టైంకి. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ని వదిలి ఎక్కడో మనకి తెలియని చోట అడవులలో క్వార్టర్స్, ఫ్యామిలీ క్వార్టర్స్లో ఉండడం తప్పదు అనిపిస్తుంది. ఇక్కడ లీవ్ అయిపోయిన తర్వాత మేమైతే డ్యూటీ దగ్గరికి వెళ్ళేటప్పుడు మా ఫేసులు చూడాలి, అందరినీ చూస్తుంటే చాలా బాధ అయితే అనిపిస్తూ ఉంటుంది. అసలే మేము ఉండేది మణిపూరు, మళ్ళీ జర్నీ అంటే అందులో వన్ డే ఇక్కడ మన ఇంపాల్ రావడానికి సరిపోతుంది, మళ్ళీ 2 డేస్ ట్రైన్లో పిల్లలతో ఇద్దరితోటి సరిపోతుంది అనమాట. ఇటు 3-4 డేస్, మళ్ళీ వెళ్ళడానికి 4 డేస్, అలా మళ్ళీ లీవ్ అయితే ఒక 8 డేస్ అలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది, జర్నీతోనే సరిపోతుంది. ఇక్కడైతే మొత్తం అయితే అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ నుండి మళ్ళీ వేరే రైల్వే స్టేషన్కి వెళ్ళేసి ఇంకా అక్కడ నుండి ఫ్లైట్కి వెళ్దామని చెప్పేసి అయితే ఫ్లైట్ టికెట్స్ అయితే బుక్ చేశాడు. ఇప్పుడు మేము వచ్చి మొత్తం ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తుంది. రైల్వే స్టేషన్ వచ్చేసి వరంగల్ రైల్వే స్టేషన్. ఇక్కడ నుండి అయితే మళ్ళీ విజయవాడకి వెళ్ళాలి. విజయవాడ నుండి కలకత్తా, కలకత్తా నుండి అయితే డైరెక్ట్ ఫ్లైట్లో వెళ్దామనేసి అనుకుంటున్నామని చెప్పాను కదా. చూడాలి ఏమవుతుందో. ఫ్లైట్ టికెట్స్ అయితే బుక్ చేసి ఉంచాడు. రైల్వే స్టేషన్లో అయితే నాకైతే ఈ పెయింటింగ్ చాలా బాగా అనిపించింది, అందుకని చెప్పేసి ఒక వీడియో తీద్దామని చెప్పేసి తీశాను. ఇక్కడ నంది విగ్రహం, అలాగే 1000 స్తంభాల గుడి, రామప్ప ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ వెదర్ అయితే చూడండి, మేమైతే బయలుదేరిపోయాము. ఒక సైడ్ అయితే మొత్తం మంచి అయితే పడుతూ ఉంది. ఇక్కడ చూడండి ట్రైన్ అయితే వచ్చింది, మేము ట్రైన్లో ఎక్కేసాము. మాకైతే పిల్లలతోటి జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ట్రైన్లో అయితే 2 డేస్ అలా ఉండాలి ట్రైన్ జర్నీలో. ఇక్కడ వచ్చేసి ట్రైన్లో ఏంటంటే డే అండ్ నైట్ ఏమి ఉండదు, పడుకునే వాళ్ళు పడుకుంటూనే ఉంటారు, తినే వాళ్ళు తింటూనే ఉంటారు, మనకి ఫోన్ చూసే వాళ్ళు చూస్తూనే ఉంటారు. ఇక్కడ మాకైతే పిల్లలతోనే సరిపోతుంది.
ఇక్కడ వచ్చేసి మేమైతే కలకత్తా రీచ్ అయిపోయాము. డబ్బులు డ్రా చేసుకుందామని చెప్పేసి ఏటీఎంకి అయితే వచ్చాము. ఇక్కడ మా పాప వచ్చేసి ఒకే దగ్గర అస్సలు కుదుట ఉండట్లేదు. ఇక్కడ నేనైతే మా బాబునైతే ఎత్తుకున్నాను. మా హస్బెండ్ వచ్చేసి మనీ డ్రా చేస్తున్నాడు. ఇక్కడ కలకత్తా వచ్చేసి చాలా పెద్ద సిటీ అండి. మనం ఒక్కరం తిరగాలంటే మాత్రం చాలా భయం వేస్తుంది. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అనమాట. ఇవి కాలనీలలో ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి తినడానికి ఏమైనా తీసుకుందామని చెప్పేసి చపాతీ ఫుడ్ లాంటివి ఏమైనా దొరుకుతాయని చెప్పేసి ఇక్కడికైతే చిన్న హోటల్ అయితే ఉంది పక్కన. సరే చూద్దాం పా అని చెప్పేసి వెళ్ళాము. కాకపోతే అక్కడ చూసిన తర్వాత కొంచెం అయితే నచ్చలేదు. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, తీసుకుందామని చెప్పేసి అలా చపాతీ కర్రీ అయితే తీసుకున్నాము. తీసుకొని అయితే మళ్ళీ వచ్చాము. మాకు వచ్చేసి ఒక సైడ్ అయితే ఫ్లైట్ టైం అయితే అవుతుంది, వెళ్దామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేసాము. ఇక్కడ కలకత్తాలో ఏంటంటే మనకి బిజినెస్ పర్పస్లో మాత్రం అన్ని తక్కువ రేట్లో అయితే దొరుకుతాయి. బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కలకత్తా నుండి అన్ని తీసుకొని వెళ్ళవచ్చు. మనకి ఒక 900 అలా ఉండేది 500కి అలా వస్తుంది, 500-600లో వస్తుంది. మనం బిజినెస్ పర్పస్లో అయితే చాలా యూజ్ అవుతుంది. ఇక్కడైతే మాకైతే ఫ్లైట్కి అయితే టైం అయిపోయింది, అందుకని చెప్పేసి మేమైతే బయలుదేరుతున్నాము ఎయిర్పోర్ట్కి అయితే. ఇక్కడైతే ట్యాక్సీ అయితే వచ్చింది, మేమైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఎయిర్పోర్ట్ అయితే దగ్గరే కాబట్టి మాకంత ఇబ్బంది అయితే కాలేదు. అందుకని చెప్పేసి ఇక్కడ ఎయిర్పోర్ట్కి అయితే మేము రీచ్ అయిపోతున్నాము. ఇదే అండి ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయిపోయాం ఆల్రెడీ. ఇక్కడ వచ్చేసి మనం ఎయిర్పోర్ట్లో ఏంటంటే 1 hour 1.5 hour వచ్చేసి మనం ఫస్టే వెళ్ళిపోవాలి ముందే లోపలికి అయితే. ఇక్కడ మనం ముందే వెళ్ళిపోయి ముందైతే బోర్డింగ్ పాస్ తీసుకోవాలి. మనకు ఒక half an hour 10 minutes late అయినా కూడా లోపలికి అయితే పంపించరు. మనం ఎంత బ్రతిమిలాడినా కూడా వేస్ట్ అండి. అందుకని చెప్పేసి ఒక 1 అవర్ 2 అవర్స్ ముందే వెళ్ళిపోవాలి. లేకపోతే తిరిగి మనం ఇంటికి రావాల్సి వస్తుంది. పరిస్థితి అయితే అలా ఉంటుంది. అందుకని చెప్పేసి ముందే వెళ్ళి అయితే రెడీగా ఉండాలి. మనకి సినిమాలలో చూసినట్టు కలకత్తా అంటే బిజినెస్ అంటారు కదా, ఇక్కడ ట్యాక్సీ నడిపే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇది ఒక బిజినెస్ అండి. ట్యాక్సీ డ్రైవర్లు కూడా చాలామంది నడిపిస్తూ ఉంటారు. ఒకరి దగ్గరనే కొన్ని ట్యాక్సీలు అయితే ఉంటాయి, వీళ్ళు నడిపిస్తారు అంతే. ఇక్కడ వచ్చేసి మేమైతే ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళడానికి లైన్లో అయితే ఉన్నాము. మనకి ఖచ్చితంగా ప్రూఫ్ ఉండాలి. ప్రూఫ్ చూపిస్తేనే మనల్ని అయితే లోపలికి అయితే పంపిస్తారు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా మనం ప్రూఫ్స్ అయితే చూపించాలి. ఐడి చూపిస్తేనే మనం లోపలికి వెళ్ళొచ్చు. అప్పుడప్పుడు అనిపిస్తుంది పిల్లలతోని జర్నీ చూస్తే నాకైతే ఏడుపైతే వస్తుంది, కానీ తప్పదు కదా.
ఎయిర్పోర్ట్లో అయితే ఒక ఫెసిలిటీ అయితే ఉంది, మీ అందరికైతే తెలియకపోవచ్చు. కాకపోతే ఏంటంటే 1 రూపీ తీసుకొని కట్ అయిపోతుంది అది. అందులో ఫుడ్ అయితే ఇస్తారు మనకి. ఎలాంటి ఫుడ్ కావాలన్నా కూడా బ్రేక్ఫాస్ట్, అలాగే మనకి దోశ, ఇడ్లీ, ఇంకా ఫ్రూట్స్, జ్యూసెస్ లాంటివన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. మనం ఎంతైనా తినవచ్చు, మనకి ఇంత అంత అని కూడా ఏమైతే ఉండవు, రెస్ట్రిక్షన్స్ అయితే ఉండవు. ఇక్కడ చూపిస్తాను రండి మీకు ఏమేమి ఉన్నాయో. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ, దోశ, అలాగే ఇంకా చూడండి ఏమున్నాయో ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి మనకి. ఇక్కడ చూడండి చట్నీలన్నీ, బ్రెడ్, మన శాండ్విచ్, కేక్, యాపిల్, అలాగే వాటర్ మిలాన్. మనకి లిమిట్స్ అంటూ ఏమీ ఉండవు, ఇంత తినాలి అంత తినాలని కూడా మన ఇష్టం, ఎంతైనా తినచ్చు. కాకపోతే వేస్ట్ అనేది చేయకూడదు. ఇక్కడ మేము వచ్చేసి ఇడ్లీ వడ అయితే తీసుకున్నాము, ఒక యాపిల్ కూడా తీసుకున్నాము. ఎందుకంటే మాకు తినడానికి టైం లేదు. ఒక సైడ్ వచ్చేసి ఫ్లైట్ టైం అయిపోతుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి మేమైతే బయటికి అయితే వచ్చేసాము. మరొక సైడ్ అయితే ఫ్లైట్ టైం అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి అయితే టీ అనేది ఇంపార్టెంట్. డైలీ 3-4 టైమ్స్ అయితే తాగుతుంటారు. ఈ ఆర్మీ వాళ్ళు డ్యూటీ వాళ్ళు ఉంటారు కదా, ఖచ్చితంగా టీ అయితే 3-4 టైమ్స్ ఎన్నిసార్లు కూడా మనం తాగని చెప్పినా తాగుతూ ఉంటాం. కానీ ఎయిర్పోర్ట్లో మనకి ఒక వాటర్ బాటిల్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది. కనీసం దేన్ని చూసినా కూడా కాస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి తాగన్నా వద్దా అని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. కానీ ఒక దగ్గర వచ్చేసి 20 రూపీస్కి చాయ్ టీ అనమాట. అందుకని చెప్పేసి తాగుతా అని చెప్పేసి అయితే వెళ్ళాడు. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ ఏదో టీ తాగుదామని చెప్పేసి ఇక్కడికి వస్తే మా పిల్లలేమో అసలు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అసలే అది మొత్తం స్కిడ్ అయిపోతుంది ఫ్లోర్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మాకైతే ఒక సైడ్ అయితే భయం వేస్తుంది, ఫ్లోర్ అయితే మొత్తం స్కిడ్ అయిపోతుంది, నడవడానికి కూడా రావట్లేదు. ఇక్కడ మా హస్బెండ్కి అయితే ఏదైతే అదైంది, టీ అయితే దొరికింది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు నాకు టీ దొరికిందని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ టీ తాగుతుంటే మా పిల్లలు ఊరుకుంటారా, ఇది కావాలి అది కావాలి నాకు జ్యూస్ కావాలని చెప్పేసి ఒకటే గొడవ. కాకపోతే ఇక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయి కదా మనీ అని చెప్పేసి నేనైతే మేనేజ్ చేసుకొని తీసుకొచ్చాను. మనకి ఎయిర్పోర్ట్లో పిల్లల్ని ఎత్తుకుని నడవడం కంటే ఆ ఫ్లోర్ పైన మనకి ఇలా వెహికల్లో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తే చాలా ఈజీ అనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే ఇద్దరిని కూర్చోబెట్టుకొని ఇక్కడైతే మేము ఫ్లైట్ దిగేసి బయటకైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మేమైతే కలకత్తా నుండి అయితే మణిపూర్కి డైరెక్ట్ అడిగాము. కాకపోతే డైరెక్ట్ కావాలంటే ఇంకా కొన్ని మనీ అయితే పే చేయమన్నాడు. సర్లే ఏం కాదులే, మనం డైరెక్ట్ వెళ్ళకున్నా ఏం కాదులే అని చెప్పేసి మేము ఇక్కడ అగర్తలాకి రీచ్ అయిపోయి మళ్ళీ అగర్తల నుండి మణిపూర్కి వెళ్తున్నాము. కొంచెం లేట్ అయిపోయింది కానీ మనకి మనీ తక్కువ కదా, కాబట్టి మనం ఓపికతో వెయిట్ చేయాలి.
మేము ఫస్ట్ ఇంతకుముందు ఫ్యామిలీ క్వార్టర్స్ వచ్చేసి అగర్తల్లోనే, మా హస్బెండ్కి అయితే క్యాంప్ వచ్చేసి అగర్తల్లో డ్యూటీ ఉండేది. కాకపోతే ఇప్పుడు యూనిట్ వచ్చేసి మణిపూర్కి షిఫ్ట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి వెదురు బొంగులతోనైతే ఇలా ప్లాస్టిక్ లీవ్స్ ఉంటాయి కదా, ఆకులతోనైతే అలా డెకరేషన్ చేశారు. ఓన్లీ అలా షోకేజ్కి మాత్రమే ఫొటోస్ అలా వీడియోస్ తీసుకోవడానికి అలా ఎయిర్పోర్ట్లో అయితే అరేంజ్ చేశారు. ఇక్కడ వచ్చేసి మేమైతే కూర్చుండిపోయి ఉన్నాము, ఫ్లైట్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మనకి ఫ్లైట్ వచ్చేసి ఒక 2 o'clock ఉంటే మనం వచ్చేసి ఒక 10 o'clock నుండే వెయిట్ చేయాల్సి వస్తుంది. అలా ఉంటుంది ఎయిర్పోర్ట్లో. కూర్చొని కూర్చొని కూడా అలసిపోతాము. మనకి ఎయిర్పోర్ట్లో ఏంటంటే మనకి వెయిట్ చెకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడే లేట్ అయిపోతుంది. మనకి ఒక 1 kg half KG కూడా ఎక్కువైనా కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. మనకి ఫ్లైట్ దగ్గరికి వెళ్ళడానికి అలో చేయరనమాట. లేకపోతే మనం మనీ పే చేయాల్సి వస్తుంది. ఇక్కడితో మా ఫ్లైట్ journey అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే మణిపూర్ ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మేము రీచ్ అయిపోయిన తర్వాత ఒక పిల్లల కోసం అయితే అందరు వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే స్పోర్ట్స్లో అయితే ఒక పాపకైతే గోల్డ్ మెడల్ వచ్చింది. అందుకని చెప్పేసి ఇక్కడ టీచర్స్ అందరు కూడా వచ్చి welcome చెప్పారు. ఇక్కడ వచ్చేసి మేమైతే మణిపూర్ వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసి ఇంఫాల్. ఇక్కడ వచ్చేసి మేమైతే ట్యాక్సీలో ఇంఫాల్ నుండి అయితే బయలుదేరిపోయాము. మేము ఉండేది మా యూనిట్ వచ్చేసి ఆర్మీ యూనిట్ వచ్చేసి మణిపూర్లోని సంసాయి అని చెప్పాను కదా, అక్కడికైతే బయలుదేరుతున్నాము. ఇక్కడ చూడండి, మీరు వెళ్తూ ఉంటే ఆ రోడ్లు చుట్టూ ఉండే హీల్స్ ఏరియాలో ఒక్కొక్కసారి అనిపిస్తుంది మేము ఎక్కడికి వెళ్తున్నాం అని కూడా అనిపిస్తుంది. ఇంకా నైట్ టైంలో చూస్తే భయం వేస్తుంది. ఎందుకంటే మనకి చుట్టుప్రక్కల ఇల్లులు ఉండేవి, మొత్తం కూడా మనకి అడవిలాగానే అనిపిస్తుంది. అసలు ఇల్లులు ఉండేవి, ఊర్లు ఉండవు. అలా వెళ్తూ ఉండాలంతే. లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చినట్లయితే, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye friends.